ఇది ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
ఏకదంతుని నిలయం దర్శించిన భక్తులే ధన్యం.
ఏకదంతుని నిలయం దర్శించిన భక్తుల ధన్యం.
పార్వతి తనయుని స్థావరం ఈ కాణిపాక మహాక్షేత్రం.
పార్వతి తనయుని స్థావరం ఈ కాణిపాక మహాక్షేత్రం.
ఇది వరసిద్ధి విఘ్నేశుని సన్నిధి, శతకోటి భక్తులకు ఇది ఏ పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
పార్వతి పుత్రుడు బొజ్జ గణపయ్య ముజ్జగాలను ఏలుతుతాను. తన మహిమలనే చూపుట కొరకు భూలోకానికి చేరవచ్చెనే.
భూలోకానికి చేరవచ్చనే.
భక్తుల బాధలు తీర్చుట కొరకు యాతంబావిలో ఆ విఘ్నేశుడు వరసిద్ధి విఘ్నేశ్వరుడై స్వయముగా తాను ఉద్భవించెనే.
స్వయముగా తాను ఉద్భవించనే.
కాణిపాక క్షేత్రాన కల్పతరువై నిలిచేనమ్మా.
కాణిపాక క్షేత్రాన కల్పతరువై నిలిచేనమ్మా.
నల్లని రూపం దాల్చి నలుదిక్కులు ఏలుతుండే.
నల్లని రూపం దాల్చి నలు దిక్కులు ఏలుతుండే.
ఇది వరసిద్ధి విఘ్నేశుని సన్నిధి, శతకోటి భక్తులకు ఇది ఏ పెన్నిది. ఓ
ముక్కంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
ఆ.
ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వ- నిర్వహిస్తున్న మరి దారం వెంకటేష్ మరి అట్లనే గణేష్ యూత్ సంబంధించిన కమిటీ మెంబర్స్ అందరూ కూడా పేరు పేరున దాన్ని ఎన్నో ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుండి ఈ వినాయక చవితిని నిర్వహిస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా కొనసాగిస్తున్న మరి దారం వెంకటేష్ గారి వాళ్ళ మిత్ర బృందానికి ఏ, ఎంతో మరి ప్రతిసారి ఎంతో ఇంత చాక ఇంత మంచి చేస్తున్నారు కాబట్టి ఆ, వాళ్ళకి సహ దాతలు కూడా ఎంతో మంచిగా సహకరిస్తున్నారు.
కొంచెం దగ్గరకు వచ్చి రౌండ్.
అలాగనే మా అవో మేడ్చల్ డిస్టిక్ కూడా వాళ్ళకి సహకరించినందుకు పేరు పేరున అందరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు వాళ్ళకి మా మేడ్చల్ డిస్టిక్ టీం కూడా. మరి పొద్దుగాలనే వచ్చేసి మరి ఇంత ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేస్తున్న వాళ్ళ టీంకి మరి వాళ్ళ మిత్ర బృందానికి ఆ, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మరి టీ సిక్స్ న్యూస్ సత్యనారాయణ కూడా మరి వచ్చి వీడియో కవరేజ్ చేసినందుకు అతను కూడా ధన్యవాదాలు. ఇది ఇలాగనే ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎంతో దిగ్విజయంగా కొనసాగాలని చెప్పి కోరుతున్నాము. ఆ, ప్ర- ప్రతి సంవత్సరము ఇక వీళ్ళు కొద్దిగా మార్పు కోసం, పొల్యూషన్ కంట్రోల్ కోసము మరి మట్టి వినాయకుడిని పెడితే ఇంకా బాగుంటుందని చెప్పి కోరుతున్నాను. ఆ, అట్లనే ప్లాస్టిక్ కూడా నివారించి వేరే స్టీల్ కానీ ఇంకొక విధంగా పెడితే ఇంకా బాగుంటుందని చెప్పి మేడ్చల్ డిస్టిక్ తరఫున కోరుతున్నాను. ఇక్కడికి వచ్చిన అందరు ప్రతి ఒక్క భక్తులకి మరి అవోప మేడ్చల్ డిస్టిక్ టీంకి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆ ఓపా జ జనరల్ సెక్రటరీ సురేష్ గారికి, ట్రెజరర్ సతీష్ గారికి, సాయి రాఘవేంద్ర గారికి, ప్రవీణ్ గారికి, టీ సిక్స్ న్యూస్ సత్తన్నకి, ఆ, శ్ర- శ్రవణ్ గారికి, అలాగనే నవీన్ గారికి, అలా పవన్ గారికి, ఆ, మా నాన్న అయినటువంటి శ్యామ్ సుందర్ గారికి కూడా అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. శ్రీ వినాయక యూత్ అసోసియేషన్ గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఆల్విన్ కాలనీ ఫేస్ వన్లో ఎన్నో రోజుల నుంచి వినాయక మండపం ఏర్పాటు చేసి ప్రతిసారి నవరాత్రులల్లో అన్నదానం ఏర్పాటు చేసి ఘనంగా వెయ్యి మంది నుంచి రెండు వేల మందికి అన్నదానం ఇక్కడ జరుగుతుంది. ఈ రోజు ఈసారి కూడా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మందికి అన్నదానం సమర్ప అన్నదా అన్న అన్న సంరాధన జరుగుతుంది. దీనికి అధ్యక్షుడైన దారం వెంకటేశం, మళ్ళా వాళ్ళ కుమారుడు, వాళ్ళ గ్యాంగ్ మొత్తము ఎప్పుడు ప్రతిసారి ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా ముందుకు తీసుకొని వెళ్తున్నారు. లాస్ట్ టైం కూడా మేము చూసినాం, ఈసారి కూడా మేము చూస్తున్నాము, గట్టిగా వైభవంగా చేస్తున్నారు. దీనికి సపోర్ట్ చేసిన అందరు మా అవోపా మేడ్చల్ డిస్ట్రిక్ట్ టీము, నెక్స్ట్ అట్లనే సత్యనారాయణ గారికి, కొంపల్లి సత్యనారాయణ గారికి, మళ్ళీ ప్రతి ఒక్క ఆర్యవైశ్య బంధుమిత్రులు అందరూ కూడా దీనికి చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, నా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు ఆ, నిర్విరామంగా జరుగుతున్నాయి. ఆ, ప్రతి సంవత్సరం ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ అన్నప్రసాదన అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుపుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇంత ఘనంగా నిర్వహించడానికి ఎంతోమంది దాతలు మనకు సహకరిస్తున్నారు. వారికి మరి వారి యొక్క స్వామివారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ గణేష్ మహారాజ్ కి.
వినాయక.
Alwyn colony phase one Vinayaka youth colony phase one Vinayaka youth association Daram Venkanna ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం అన్నగారు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన Aryavysya community based and I B F AVOPA అన్న మిత్ర బృందం అందరం వచ్చి ఆశీర్వచనం తీసుకొని అన్న కార్య అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు పూర్తి చేయాలనుకున్నాడు దారం వెంకన్న. దారం వెంకన్న ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ముగ్గంటి తనయుని సక్కని సన్నిధి, ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది. ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది. ఈ కాణిపాకమే భక్తుల పెన్నిది.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాని పాకలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. వెండి కొండలు దాటి భూలోకమే వచ్చి భక్తుల పాలిట బంగారు దేవుడై బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా,
వెండి కొండలు దాటి భూలోకమే వచ్చి భక్తుల పాలిట బంగారు దేవుడై బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
ముందు మొక్కుల వాడవు నీవై ముక్తి నొసగుతున్నావా గణపయ్యా. భక్తితో వేడంగా గణపయ్యా, మాకు భాగ్యాలనిస్తున్నావు గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావా గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. మూషిక వాహనుడ మా బొజ్జ గణపయ్య, గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడ, ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
మూషిక వాహనుడ మా బొజ్జ గణపయ్య, గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడ, ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
మారేడు నేరేడు పత్రితో నిన్ను మనసారా గొలిచేము గణపయ్యా, పిండి వంటలెన్నో గణపయ్యా నీకు వండి తెచ్చేమయ్య గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణాగల్ల తండ్రి గణపయ్యా, కాని పాకాలో వెలిసావా గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. ఏటేట నవరాత్రి నీ ఉత్సవాల్లోన దనదాన దప్పుల దరువులు మోగిస్తూ చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
ఏటేట నవరాత్రి నీ ఉత్సవాల్లోన దనదాన దప్పులు దరువులు మోగిస్తూ చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
పూలారథముపై విఘ్నేశ నిన్ను అందంగా నిలిపేము విఘ్నేశ, నింగి నేల అంత మురిసేలా నిన్ను ఊరేగింతుమయ్య విఘ్నేశ.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణాగల్ల తండ్రి గణపయ్యా, కాని పాకాలో వెలిసావా గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా.
మా దిక్కు నీవంటూ నిన్నే మొక్కినాము, మమ్మేలే దొరవాని మది నిండా ధ్యానిస్తూ కాణిపాక క్షేత్రం చేరవస్తున్నాము.
కాణిపాక క్షేత్రం చేరవస్తున్నాము,
మా దిక్కు నీవంటూ నిన్నే మొక్కినాము, మమ్మేలే దొరవాని మది నిండా ధ్యానిస్తూ కాణిపాక క్షేత్రం చేరవస్తున్నాము.
కాణిపాక క్షేత్రం చేరవస్తున్నాము.
కరుణించి కాపాడు గణపయ్యా, మా గండాలు ఎడబాపు గణపయ్యా, సిరి సంపదాలిచ్చి గణపయ్యా, మా చింతలన్నీ తీర్చు గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణాగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలిసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణాగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలిసావ గణపయ్యా.
కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావ గణపయ్యా.
కరుణాగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలిసావ గణపయ్యా.